కాపు నేత, కాపు పితామహుడు, కాపు సంక్షేమం కోసం గాలి కూడా ఆచితూచి పీలుస్తున్న ముద్రగడ పద్మనాభం ఈ గ్లాసు ప్లేటు నేత తాజాగా మొలతాడు కూడా రాజకీయాల్లోకి మొలతాడుని లాక్కొచ్చాడు. ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ మొలతాడు కూడా కట్టుకోలేదట. మరి ఈడు గాంధీ పుట్టక ముందు పుట్టాడు, కాపుల సంక్షేమం కోసం పోరాడుతూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన 4% కాపు రిజర్వేషన్ 2019లో వైసీపీ అధికారంలో రాగానే ఎత్తివేసిన, ఇక నేను కాపు ఉద్యమం చేయడం లేదు, నేను ఎప్పుడో పడేసాను, నాకు సంబంధం లేదన్నాడు. గతంలో 1994 ఆ సమయంలో ఎన్నికల్లో వాడిని ఓడించారు చిత్తుగా. ఇక వెంటనే పెద్ద బోర్డు రాపిచ్చాడట, కాపులు ఎవరు నా ఇంటికి రావద్దు, నన్ను మీరు ఓడించారు, నా ఇంటికి మీరు ఎవరు రావద్దు. మరి అసలు ఈడి కాపు నేత ఏడ కాపు నేత? ఆ కిర్లంపూడిలో ఒక 100-200 మంది కూలీలను పోగేసుకొని ఇంట్లో కూర్చొని ఆ మెస్స ఆ గేట్లకి తాళాలేసి ఇడ్లీ తిని నిరాహార దీక్ష ఈయన్ని కూడా కాపులు నమ్ముతూ ఉన్నారంటే ఎక్కడో మిస్లీడ్ అవుతూ ఉంది. ప్రస్తుతం కాపులంతా కళ్ళు తెరిచారు. వీడి వెంట నరిసేవాడు ఎవడో లేడు, వాడు వాడి కొడుకు తప్ప. ఇప్పటికే 1200 కోట్ల రూపాయల ప్యాకేజీ అందింది. గత 5 సంవత్సరాలుగా కాపుల్ని వైసీపీకి తాకట్టు పెట్టినందుకు 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఆయన్ని నానా యాగి చేసినందుకు పెద్ద ప్యాకేజీ ముట్టిందట. ఇక వాడికి ఏమీ ఇబ్బంది లేదు. అయితే వైసీపీలో చేరడానికి, తాడేపల్లి రావడానికి ఎవరు కాడ వాళ్ళే పెట్టుకోండి, ఎవరు పులిహోర వాళ్ళే తెచ్చుకోండి, ఎవరు వాటర్ బాటిల్ వాళ్ళే తెచ్చుకోండి అని ఈ కాపు నేత చెప్పాడు. ఇక ఎవడు ఒక్కడెవరు రాకపోయేసరికి మీరంతా ఎవరు వద్దు, జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ సమస్యలు ఉన్నాయని చెప్పాడు. అసలు ఎవడు రాలా, ఎవడన్నా ఎగేసుకుని వస్తే కదా వాళ్ళందరినీ వేసుకుని రావడానికి. ప్రతిసారి జనం నమ్మరు, ఒకసారి చెప్తే నమ్మారు, రెండుసార్లు చెప్తే నమ్మారు. ఇక మోసపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. నీ మొలతాడు గోళ ఇలాగే కొనసాగిస్తే తిరుపతిలో మా రాయల్ చెప్పేశాడు, నీకు చెప్పు తగ్గిద్దిరా, తన్నులు తింటావు, కాపుల్ని వెంటలేరు, నువ్వు చెప్పిందంతా వినడానికి సిద్ధంగా లేరు, ఇక నువ్వు మూసుకుంటే మంచిది. ఆల్రెడీ ముసుగు తీసేసావు, వైసీపీ కండా కప్పుకున్నావు. నీకు ఏడన్నా ఓట్లు పడేది ఉంటే ఏదన్నా నియోజకవర్గంలో నీ పేరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించుకో. ఏడా నీ పేరు ఏడా కనపడలేదు మరి లిస్టులో, నీ కొడుకు పేరు కూడా లేదు. ఎంతసేపటికి నువ్వు కాపు నేతమని చెప్పుకోవడమే కానీ కాపులైతే మాత్రం నిన్ను నమ్మడం లేదు. నీ మొలతాడు గోడ కనుక ఆపకపోతే ఎన్నికల తర్వాత శంకరగిరి మాన్యాలు తప్పదు నీకు అని కాపులంతా హెచ్చరిస్తూ ఉన్నారు. అయినా వీడికి సిగ్గుశరం ఏం లేదు, చీమునెత్తురు లేదు. వాడు మనిషే ఒక విచిత్రమైన మనిషి. అటు ఒక రామ్ గోపాల్ వర్మ, ఇటు ముద్రగడ పద్మనాభం మీద హార్వర్డ్ యూనివర్సిటీ సైంటిస్టులు కూడా ప్రయోగాలు చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. మానవ జాతిలోనే ఒక అరుదైన జీవులు ఇవి. ఈ జీవుల ప్రవర్తన వింతగా ఉంటుంది. మనుషులు చేసేదానికి ప్రతి భిన్నంగా చేస్తూ ఉంటారు.
మనుషుల్ని ఎలా ఉపయోగించుకోవాలో వీరికి తెలిసినట్టుగా మరెవరికి తెలియదు అనే విషయాలను కూడా రాబోయే రోజుల్లో పరిశోధన గ్రంథంలో ప్రచురించే అవకాశం ఉంది. ఇక ముద్రగడ మొలతాడుకు ప్రాచుర్యం కల్పించావు నాయన, జనం మర్చిపోయారు, మొలతాడుని గుర్తు చేశావు. పవన్ కళ్యాణ్ మొలతాడు కట్టుకోక ముందే నువ్వు రాజకీయాల్లోకి వచ్చావు. గడిచిన 50 సంవత్సరాలుగా నువ్వు చాలా అలసిపోయావు, ఇక రెస్ట్ తీసుకుంటే మంచిదని కూడా కాపు నేతలు సలహా ఇస్తూ ఉన్నారు. సలహా పాటించు. ఇక మే 13 ఎన్నికలు అయిపోతే జూన్ 4 ఫలితాలు వస్తే ఇక నీకు పుట్టగతులు ఉండవు. ఈలోపు ఈ 2 నెలలు మాత్రం నీ నోటికి తాళం వేసుకుంటే మంచిది, లేదంటే తనులు తినే అవకాశం ఉందని కూడా కాపు నేతలు హెచ్చరిస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.